హాయ్ అండి, R Homes Properties Hyderabad YouTube ఛానల్కి మీ అందరికీ మరొకసారి స్వాగతం అండి. మీ ముందుకు ఒక టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేయబడిన బ్రాండ్ న్యూ హౌస్తో వచ్చామండి. టూ బిహెచ్కే హౌస్ అండి. ఇది వచ్చి మీరు చూస్తున్న హౌస్ వచ్చేసరికి ఇక్కడ పార్కింగ్ ఏరియాని కూడా ఇందులో కవర్ చేద్దామండి. మంచి మీకు సైడ్ బ్యాక్స్ కానివ్వండి, చాలా పీస్ఫుల్గా ఉంటుందండి హౌస్ వచ్చేసరికి. ఇక్కడ మీకు ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో మీకు లొకేషన్ కానీ కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తామండి. సో మన ఛానల్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ అనేది ముందుగా మేము మీకు వచ్చేస్తుందండి. ఎందుకంటే మన ఛానల్లో వచ్చేసరికి ఎలాంటి మీడియేటింగ్ బ్రోకరేజ్ అనేది ఉండదండి. డైరెక్ట్ ఓనర్ నెంబరే మేము డిస్క్రిప్షన్లో ఇస్తామండి. మీరు డైరెక్ట్ వాళ్ళకి కాల్ చేసి మీరు ప్రాపర్టీ అనేది విజిట్ చేయగలరని కోరుతున్నామండి. ఈ బ్రాండ్ న్యూ హౌస్ వచ్చేసరికి మహబూబ్ నగర్ లొకేషన్లో ఉందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ అండి. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా మీరు ఒకసారి డిస్క్రిప్షన్ కూడా చెక్ చేసుకోగలరని కోరుతున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మీ కార్ పార్కింగ్ని కూడా ఇందులో కవర్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ మెయిన్ డోర్ని కూడా కవర్ చేశామండి. చాలా మంచి కన్స్ట్రక్షన్ క్వాలిటీ, మీకు మార్బల్స్ కానివ్వండి, మీకు టేక్ మెయిన్ డోర్ వచ్చేసరికి టేక్ the కానివ్వండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఫాల్ సీలింగ్ కానివ్వండి, అన్నీ కూడా చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారండి. మంచి మీకు డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మీరు ఎలాంటి మీడియేటింగ్ బ్రోకరేజ్ ఉండదు కాబట్టి మన ఛానల్లో మీరు బెస్ట్ ప్రాపర్టీస్ అనేది చూడొచ్చండి. ఇది వచ్చేసరికి మీకు east and south facing corner house అండి. ఈస్ట్ ఫేసింగ్లో మీకు ఎంట్రన్స్ ఉంటుంది. సో మీకు కార్నర్ హౌస్ అండి. ఇది చూస్తున్నారు కదండి మీరు, ట్వంటీ ఫీట్ రోడ్ కూడా ఉంటుంది మీకు ఫ్రంట్ సైడ్లో. ఇక్కడ ఒకసారి మీకు డైనింగ్ ఏరియాని కవర్ చేస్తూ ఒకసారి ఓపెన్ కిచెన్ని కూడా కవర్ చేద్దామండి. ఇక్కడ మీకు ఇండివిజువల్గా పూజా గది కూడా ఇవ్వడం జరిగిందండి. మీకు కంప్లీట్గా ఫాల్ సీలింగ్ కానివ్వండి అన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ఉంటుందండి. రెడీ టు మూవ్ అండి. మీ డైరెక్ట్ గృహప్రవేశం అనేది చేసుకోవచ్చండి. మీకు చాలా నీట్గా ఉంటుందండి హౌస్ వచ్చేసరికి. కన్స్ట్రక్షన్ క్వాలిటీ వైజ్గా కానివ్వండి, మీకు మీకు ఇన్సైడ్లో మీకు ఫాల్ సీలింగ్, ప్రతి వాల్కి మీకు టెక్చర్ డిజైన్ కానివ్వండి, అన్నీ కూడా ఇక్కడ కామన్ వాష్ ఏరియాని కూడా ఇందులో కవర్ చేయడం జరుగుతుందండి. సో మన ఛానల్లో వచ్చేసరికి మీ ప్రాపర్టీ అనేది సేల్ చేసుకోవాలనుకుంటే మా ఛానల్ నెంబర్ కూడా మేము డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. డైరెక్ట్ మీ నెంబర్తో మేము పోస్ట్ చేస్తామండి ప్రాపర్టీస్ వచ్చేసరికి. మీరు ఈజీగా మీ ప్రాపర్టీ అనేది సేల్ చేసుకోవచ్చు అండి, ఎలాంటి మీడియేటింగ్ బ్రోకరేజ్ లేకుండానే. ఇక్కడ ఇంకా మీకు అన్ని బెడ్రూమ్స్ కానివ్వండి అన్నీ కూడా మీకు ఇందులో కవర్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఫాల్ సీలింగ్ లైట్స్ కానివ్వండి, లోపల చాలా బాగుంటుందండి. సో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. సిక్స్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో ఎలాంటి మీడియేటింగ్ బ్రోకరేజ్ లేకుండానే మీరు ప్రాపర్టీ అనేది పర్చేస్ చేసుకోవచ్చండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి వీడియో నచ్చితే. సో ఇక్కడ ఇంకో బెడ్రూమ్ని కూడా మనం ఇందులో కవర్ చేయడం జరుగుతుందండి. సో మన ఛానల్లో ఇప్పుడు కంటిన్యూగా మీకు వీడియోస్ వస్తుంటాయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫాల్ సీలింగ్ని కూడా ఇందులో కవర్ చేస్తామండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో డైరెక్ట్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాము, వాళ్ళకి కాల్ చేసి మీరు ఈ ప్రాపర్టీ అనేది విజిట్ చేయగలరని కోరుతున్నామండి. ఎస్ఆర్ నగర్ మహబూబ్ నగర్లో ఉంటుందండి, మర్లు లొకేషన్లో. Thank you so much అండి. వీడియో ఎండ్ వరకు.